హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా ఫ్రెండ్స్. టుడే వచ్చేసి మరొక న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో చాలా smooth fabric daily wear sarees, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో వీటిని అయితే ఒకసారి మీకు చూపిస్తాను. సో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. డైలీ వేర్ శారీస్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి 350 ఫ్రెండ్స్. చాలా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఆ శారీస్ నేను వేర్ చేసుకున్న శారీ అనమాట. ఒకసారి అయితే ఈ శారీ గురించి చెప్పేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒకసారి దగ్గరగా చూపిస్తాను. చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి, ఫ్లవర్ డిజైన్ అనమాట. చాలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్. అసలు కలర్స్ కానీ వీటి ఫ్యాబ్రిక్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో అయితే ఇంకా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. చూడండి, డిజైన్ అయితే ఇలా వచ్చింది. సమ్మర్లో మనం కట్టుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు అంటే మనకు ఈ ఎండకు వేడికి కానీ I mean అట్లా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ వేడికి చాలా చాలా మనకు నార్మల్ శారీస్ కట్టుకుంటే ఎలా చిరాకు అనిపిస్తుంది అలా అయితే ఉండవు, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇదే అనమాట శారీ మొత్తం ఇలానే వచ్చేసింది. చూడండి, ఇదైతే నేను వేర్ చేసుకున్న శారీ వచ్చేసి నేరేడు పండు కలరు. దీని కాస్ట్ వచ్చేసి 350 ఫ్రెండ్స్. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, నేనైతే కొరియర్ చేస్తాను. Only 350 daily wear sarees. So ఇందులో బ్లౌజ్ చూద్దాం ఫ్రెండ్స్. బ్లౌజ్ వచ్చేసి plain friends, as it is ఇలా ప్లెయిన్ అనమాట. చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే. చూడండి, ఇలా ఉంటుంది శారీ బ్లౌజు ప్లెయిన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో చూడండి, అలాగే ప్రతి ఒక్క శారీకి వైట్లోనే వచ్చాయన్నమాట ఫ్లవర్స్, వైట్ అండ్ గ్రీను. నాకైతే చాలా చాలా నచ్చినాయి. సో అలాగే నేను నా ఛానల్లో ఒక ఆఫర్ పెట్టాను, అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఛానల్లో. ఇప్పుడైతే వీటిలో కలర్స్ చూద్దాము. బ్లాక్, ఇది వచ్చేసి బ్లాక్ ఫ్రెండ్స్. బ్లాక్ మీద చూడండి లైట్ గ్రీన్ అండ్ క్రీమ్ కలర్లో ఉన్నాయి ఫ్లవర్స్. అసలు ఈ కలర్ అయితే ఇంకా బాగుంటుంది, ఎలాంటి వారికైనా బాగుంటుంది ఈ colour. And I mean black and white ఉన్నా ఎలాంటి వారికైనా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చూడండి ఒకసారి ఇలా ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, పట్టుకుంటే ఎలా ఉందో అంత స్మూత్గా ఉందన్నమాట. సో ఇంకో కలర్ వచ్చేసి ఫ్రెండ్స్, దీనిలో కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్, ఒకసారి చూపిస్తాను అది కూడా.
ఇది friends blouse. Next one is green friends. ఇది కూడా చాలా బాగుంటుంది కలరు. గ్రీన్ మీద cream and green, light green కలర్లో వచ్చాయి ఫ్లవర్ డిజైను. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఒకసారి ఆర్డర్ పెట్టి చూడండి, ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనుకుంటారు. ఆల్రెడీ దాదాపు ఇంటి దగ్గరే శారీస్ తీసుకున్నారనమాట చాలా. ఇంకా ఈ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజు. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఇంకో fabric friends. And I mean fabric అయితే స్మూత్, బట్ డిజైన్ వేరు. ఒకసారి అయితే దీని గురించి నేను చూపిస్తాను ఓపెన్ చేసి. ఇలా ఉంటుంది శారీ అంతా ప్లెయిను, డిజైన్ అయితే ఇలా ఉంటుంది. కింద వచ్చేసి ఇది కూడా నేరేడు పండు కలర్ ఫ్రెండ్స్. సో చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది చూడండి కలరు. ఇది కూడా ఒకసారి నేను వేర్ చేసుకొని చూపిస్తాను. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ అయితే మనకు బార్డర్ ఎలా వచ్చిందో అలాగే కాంట్రాస్ట్ అనమాట, ఆపోజిట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారు. ఓన్లీ 350 ఫ్రెండ్స్. ఇదైతే ఒకసారి నేను వేర్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది కలర్ అయితే ఇది, ఓకేనా. బార్డర్ అయితే ఇది వచ్చింది. బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిలో కలర్స్ చూద్దాము. ఇవి కూడా 350 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి green friends. Same as it is గ్రీన్కి కూడా బార్డర్ ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. దీంట్లో ఉన్నాయి, ఇది వద్దులే, ఇది వేరే డిజైన్. ఇది వచ్చేసి blue friends, navy blue, thick blue అనమాట. దాంట్లోనే ఇది బార్డర్. బ్లౌజ్ కూడా యాజ్ it ఈజ్గా ఇలానే వస్తుంది. ఇంకా కలర్స్ ఉన్నాయా? అది వేరే డిజైన్ ఫ్రెండ్స్. ఈ 350లోనే ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో అవైతే రేపు చూపిస్తాను. స్మూత్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి. సో అవైతే రేపు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి శారీ మొత్తం చూపిస్తా చూడండి.